అలాగే అప్లో ఉండాలి. రైట్, డౌన్, మళ్ళీ లెఫ్ట్, అప్, డౌన్, మళ్ళీ రైట్, అలాగే డౌన్, లెఫ్ట్, డౌన్. ఇప్పుడు రెండు చేతులు నడుము మీద వేస్తూ సక్కి, అలాగే ఆపోజిట్. ఓకే, అలాగే రెండు చేతులు భుజానికి సమాంతరంగా ముందుగా రైట్ సైడ్ నడుముని ట్విస్ట్ చేస్తూ అలాగే ఉండాలి. నేను రైట్ ట్విస్ట్ అయినప్పుడు వెనక్కి రైట్ సైడ్ ఆపోజిట్ చూపులు, మళ్ళీ పొజిషన్, మళ్ళీ లెఫ్ట్, మళ్ళీ పొజిషన్, మళ్ళీ రైట్, మళ్ళీ పొజిషన్, మళ్ళీ లెఫ్ట్, మళ్ళీ పొజిషన్, మళ్ళీ రైట్. నడుము మాత్రమే, మళ్ళీ పొజిషన్ కమ్. అలాగే ఇప్పుడు కూర్చొని కూర్చొని సిట్. మామూలుగా దండాసన అంటే కాళ్ళు ముందుకి, రెండు చేతులు వెనక్కి, కూర్చునే ఆసనాలు రిలాక్స్ ఆసన, రెండు కాళ్ళు దూరంగా అలాగే స్థితి, రెండు చేతులు వెనక్కి, తల వెనక్కి వాల్చేస్తూ కంఫర్ట్గా సుఖంగా సూక్ష్మంగా కూర్చుంటూ, అలాగే ఇప్పుడు మామూలుగా కూర్చుంటూ మామూలుగా వజ్రాసన మామూలుగా ఆసన ఏదైనా ఓకే, రెండు చేతులు చేస్తూ ఇంటర్లాక్ చేస్తూ వెనుక తేలికగా ఉండాలి, తల మీద ఎక్కువ వెయిట్ వేయకుండా. ముందుగా ఏ కాలు వైపు ఆ కాలు మోకాలు దగ్గరికి మోచేయి వచ్చేలాగా నడుము ట్విస్ట్ చేస్తూ ఇలాగ ఎటువైపు అటువైపు రైట్, మళ్ళీ లెఫ్ట్, అలాగే ఉండాలి, అలాగే ఉండాలి. లెఫ్ట్ అన్నప్పుడు లెఫ్ట్, రైట్ అన్నప్పుడు రైట్, ఒక రిధమ్ వస్తుంది. మళ్ళీ రైట్, పైకి వస్తూ మళ్ళీ లెఫ్ట్, పైకి వస్తూ మళ్ళీ రైట్, పైకి వస్తూ మళ్ళీ లెఫ్ట్. Okay, centre position. ఇప్పుడు ఇంతవరకు ఎటువైపు అటువైపు వేసాము. ఇప్పుడు ఆపోజిట్. కుడి చేయి ఎడమ మోకాల దగ్గరికి వస్తుంది, ఎడమ చేయి కుడి మోకాల దగ్గరికి వస్తుంది. నడుముని బాగా ట్విస్ట్ చేస్తూ, అందువల్ల ఈ పొట్ట కండరాలు నడుము బాగా మెలిక తిరుగుతూ మంచి శక్తివంతంగా తయారవుతాయి. అలాగే రైట్ సైడ్ రైట్ ఎడమ మోకాల దగ్గరికి క్రాస్, నడుము క్రాస్ చేస్తూ వెరీ గుడ్, అంతే, అట్లే ఉండాలి, అట్లే ఉండాలి. మళ్ళీ స్ట్రైట్గా పైకి లెఫ్ట్, అలాగే మళ్ళీ పైకి, మళ్ళీ రైట్, మళ్ళీ పైకి, అలాగే లెఫ్ట్. ఓకే, నెమ్మదిగా సెంటర్ పొజిషన్ కంప్లీట్. అలాగే ఇప్పుడు రెండు సైడ్లు చేసాము. ఫార్వర్డ్ బెండ్. ఇక్కడ శ్వాసను గమనించాల. మనం బెండ్ చేసినప్పుడు శ్వాస వదిలేస్తాం, పైకి వచ్చినప్పుడు శ్వాస పీలుస్తాం. శ్వాసానుసంధానంగా చేయాలి. అలాగే ఇప్పుడు ఫార్వర్డ్ బెండింగ్, గాలి ముందుకు వదిలేస్తూ పొట్ట లోపలికి ముందుకు వస్తుంది. వీలైనంత నుదురు నేల కానేదానికి ప్రయత్నం చేయొచ్చు, మరి అంత ఫ్లెక్సిబిలిటీ ఉండాలి. ఓకే, నెమ్మదిగా పైకి అప్, మళ్ళీ అంతా ఒకేసారి డౌన్, గాలి వదిలేస్తూ పొట్ట లోపలికి, గాలి పీలుస్తూ పైకి, గాలి వదిలేస్తూ ముందుకి, గాలి పీలుస్తూ పైకి. ఓకే, నెమ్మదిగా రిలీఫ్ అండ్ రిలాక్స్. కాళ్ళు ముందుకు చాపుతూ బాగా దీర్ఘంగా గాలి పీల్చాలి, నెమ్మదిగా వదలాలి. మన శ్వాస ఎంత ఇంక్రీజ్ అవుతుందో మన బాడీ అంత రిలాక్స్ వస్తుంది, ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. అంటే ఏది బెండ్ చేయాలన్నా చాలా తీవ్రంగా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా ఫుల్ యాక్టివిటీ అవుతుంది బాడీ ఇవన్నీ చేయడం వల్ల. ఇంకా అవే చేస్తున్నాం. ఓకే, ఇప్పుడు నెమ్మదిగా ఆసన స్థితిలో కండం. రెండు కళ్ళు దగ్గర, రెండు అరచేతులు నడుము దగ్గర అరచేతులు నేల కానిస్తూ. అలాగే ఇప్పుడు వక్ర ఆసనం అంటే మనం కాలు ఫోల్డ్ చేస్తూ నడుముని పొట్టని బాగా ట్విస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీరు కొంచెం సైడ్ ఇస్తే వాళ్ళకి కనబడుతుంది సార్. మీరు కొంచెం సైడ్ ఇట్లా కుడి కాలు ఫోల్డ్ చేస్తే స్ట్రైట్గా, కుడి చేయి.